దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని సోమవారం కామారెడ్డి ఎమ్మెల్యే కాటేపల్లి వెంకట రమణారెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నాగిరెడ్డి మండపంలో పండితులు రమణారెడ్డికి స్వామివారి కండువ కప్పి ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కుటుంబ సభ్యులతో కలిసి రాజన్నను దర్శించుకుంటామని తెలిపారు. గెలిచిన తర్వాత మొదటిసారిగా రాజన్న దర్శనం చేసుకోవటం సంతోషంగా ఉందన్నారు. అలాగే రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు.
ఓం నమః శివాయ. ఈరోజు ఉదయం శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ దేవస్థానం సందర్శించడం జరిగింది. మా ఇంటి దేవుడైనటువంటి రాజరాజేశ్వర స్వామి ప్రతి సంవత్సరం ప్రతిసారి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా అధికారికంగా ఎమ్మెల్యే అయిన తర్వాత స్వామివారి ఆశీస్సుల కోసము వేములవాడ రావడం జరిగింది. నిద్ర చేసి ఇవాళ ఉదయం స్వామివారిని 4:30కు దర్శించుకోవడం నిజంగా చాలా సంతోషమైనటువంటిది. ఆధ్యాత్మికంగా రాజరాజేశ్వర స్వామి ఆ పరమశివుడి ఆశీస్సులు ఈ లోకంలో ఉన్న అందరికి కూడా ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోని అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.